నమస్కారం. మన పూర్వీకులు పాటించే పద్ధతుల వెనుక ఉన్న నిజాలు తెలుసుకుందాం. మీకు ఈ విషయంపై సందేహం ఉందా? అయితే ఈ వీడియో చూసి క్లారిటీ పొందండి. ఇంట్లో ఎవరైనా చనిపోతే పూజలు చేయకూడదా? ఈ సందేహం చాలామందిలో ఉంది. కాల ప్రకారం దహన సంస్కారాల తర్వాత పదకొండు రోజులు పూజలు చేయడం వంచించాలి. కానీ దీపారాధన మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే దీపారాధన చేయని ఇల్లు శ్మశానంతో సమానం. పదకొండు రోజుల తర్వాత పూజలు, శుభకార్యాలు ప్రారంభించవచ్చు. దీపారాధన చేయడం వలన ఆ ఇల్లు ఆస్తైశ్వర్యాలతో, సౌభాగ్యాలతో కళకళలాడుతుంది.
దీపారాధన చేయడం వలన ఇంట్లో దేవతలు తిష్ట వేసుకుని కూర్చుంటారు. దీప ధూప నైవేద్యాలు లేకుండా పూజ గదిని అలా వదిలేయడం, తలుపులు మూసేసి ఉంచడం వంటివి చేయడం తప్పు. అలాంటి ఇంటికి అరిష్టం పట్టుకుంటుంది, దోషాలు కూడా తగులుతాయి. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేయాలి. పండుగలు జరపకపోవచ్చు, కానీ ఇంట్లో దీపం పెట్టడం మాత్రం మానేయకండి. ఎందుకంటే దీపం పెట్టే చోట దేవతలు వాసం చేస్తారు. ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.